Gnrbhakti ఛానల్కు స్వాగతం. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా శ్రీరామనవమి విశిష్టతను తెలుసుకుందాం. చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి నవమి శ్రీరామనవమి. భగవంతుడు దశావతారాలు ప్రధానంగా స్వీకరించాడు. అందులో పదవది అయినటువంటి కల్క్యావతారం రావాల్సి ఉంది. మిగిలినటువంటి అవతారాలన్నీ కూడా ఒక్కొక్క ప్రయోజనానికి వచ్చినప్పటికీ ప్రధానంగా మనుష్యుల యొక్క జీవితంలో అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి అవతారం శ్రీరామావతారం. ఎందుకంటే రాముడు పరిపూర్ణంగా నరుడిగా ఈ లోకంలో ప్రవర్తించాడు. అందుకే వాల్మీకి మహర్షి నారద మహర్షిని ప్రశ్న వేసినప్పుడు కూడా పదహారు గుణములు కలిగినటువంటి పరిపూర్ణమైన నరుడు ఎవరు అని అడిగారు. పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుడు ఈ కాలమునందు ఎవరు అని అడిగితే ఆనాడు నారద మహర్షి ఈ కాలమునందే ఉన్నటువంటి వాడు రామచంద్రమూర్తి అని నిర్ధారించాడు. మనుష్య జీవితంతో రామచంద్రమూర్తి యొక్క జీవితం మమేకమైపోయింది. నరుడిగా పుట్టాడు, నరుడిగా పెరిగాడు. నరుడు ఎలా కష్టాలు పడతాడో అలా కష్టాలు పడ్డాడు. నరుడిగానే అవతార పరిసమాప్తి చేశాడు. ఆయన సత్యము చేత లోకములను గెలిచాడు, ధర్మము చేత సమస్తాన్ని గెలిచాడు, శుశ్రూష చేత గురువులను గెలిచాడు, దీనులను తన యొక్క దాన గుణముల చేత గెలిచాడు. అలాగే శత్రువులను తన పౌరుష పరాక్రమముల చేత గెలిచాడు. పరిపూర్ణమైనటువంటి నరుడి యొక్క అవతారమే రామావతారం. అంత గొప్పదైనటువంటి రామావతారం నరుడిగా వస్తే తప్ప రావణ సంహారం జరగదని, ఆ అవసరం లేకపోయినా సరే కౌసల్యా గర్భవాసం పన్నెండు నెలలు చేసి ఆయన ఈ భూమి మీదకు నరుడిగా వచ్చాడు. అందుకే వాల్మీకి మహర్షి రామాయణం బాలకాండలో ఒక మాట అంటారు. శ్రీరాముడు ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథి నాడు మధ్యాహ్నం వేళ పరిపూర్ణమైనటువంటి నరుడిగా వచ్చినటువంటి అవతారం శ్రీరామావతారం. అటువంటి శ్రీరామచంద్రమూర్తి ఈ లోకంలో ఆవిర్భవించి మనకందరికీ కూడా ధర్మానుష్ఠానంతో మనిషి ఎలా ప్రవర్తించాలో నేర్పాడు. చైత్రమాసంలో వచ్చినటువంటి రామావతారం నరుడిగా ప్రవర్తించాలని నేర్పిస్తే, వైశాఖ మాసంలో వచ్చినటువంటి శంకర భగవత్పాదుల యొక్క అవతారం ఒక మనిషి మనిషిగా ఎలా బ్రతకాలో ప్రబోధన చేసినటువంటి అవతారం. అంత గొప్ప మాసములు రెండింటిలో రెండు గొప్ప గొప్ప అవతారాలు వచ్చాయి. ఒకటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అయితే, ఒకటి సాక్షాత్తు శ్రీ పరమశివుని యొక్క అవతారం. ఒకటి నరుడిగా వచ్చి లోకానికి నడవడి నేర్పిస్తే, వేరొకటి గురువుగా వచ్చి లోకానికి ఎలా ప్రవర్తించాలో, ఈశ్వరుణ్ణి ఎలా చేరుకోవాలో మార్గాన్ని ఉపదేశం చేసింది. అంత గొప్ప అవతారం శ్రీరామావతారం. శ్రీరామ నవమి నాడు అందరూ తప్పకుండా ఉపవాసం చేయాలి. చేసి పొద్దున్నే రామచంద్రమూర్తిని ఆరాధన చేసి బాలకాండలో నుంచి శ్రీరామమూర్తి యొక్క అవతారం ఆవిర్భవించినటువంటి ఘట్టాన్ని, ఆ సర్గని పారాయణ చేయాలి. పారాయణ చేసి దేవాలయానికి వెళ్ళి శ్రీరామచంద్రమూర్తిని సేవించి పరిపరి విధముల మార్చి మార్చి ఇంద్రియములకు భగవంతుని ఆలంబనంగా ఇచ్చి ఉపవాస దీక్షలో శ్రీరామచంద్రమూర్తిని సేవించాలి. అంటే కన్నులతో కొంతసేపు రామచంద్రమూర్తి యొక్క రూపాన్ని చూడాలి, చెవులతో రామచంద్రమూర్తి యొక్క కీర్తనలు వినాలి, చేతులతో శ్రీరామచంద్రమూర్తిని సేవించాలి, అలాగే నోటితో శ్రీరామచంద్రమూర్తి యొక్క కీర్తిని భజించాలి. అలా మార్చి మార్చి ఇంద్రియములను రామచంద్రమూర్తి యొక్క సేవ యందు వినియోగించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి శ్రీరామచంద్రమూర్తి యొక్క సేవ చేసి ఆ సాయంకాలం పట్టాభిషేక సర్గ చదవాలి. కాస్త సంస్కృత భాషా పరిజ్ఞానం ఉన్నటువంటి పెద్దల్ని ఆహ్వానించి ఆ రోజు సాయంకాలం భక్తులందరూ కూర్చొని యుద్ధకాండలో పట్టాభిషేక సర్గ ఏది ఉందో ఆ సర్గలో మకుటధారణ అంటారు. అంటే ఆయనకు కిరీటం పెట్టినప్పుడు వశిష్ఠాది మహర్షులు వచ్చి ఆ కిరీటాన్ని ఇక్కడ ఉంచి పూజించి ఆయన తల మీద అలంకరించారు. ఆ ఘట్టాన్ని ఒకసారి చదివి వివరణ చేస్తారు. ఆ మకుట ధారణ సర్గ చదవాలి. ఆంధ్రదేశంలో సీతారామ కళ్యాణం ప్రఖ్యాతి వహించింది. కళ్యాణం చూసినంత మాత్రం చేత, కళ్యాణంలో ఉన్నటువంటి తలంబ్రాల అక్షతలు తల మీద వేసుకున్నంత మాత్రం చేత మూడు రకములైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. యజ్ఞం చేయాలి అనే అటువంటి బుద్ధి కలిగి ఆ యజ్ఞం చేసినటువంటి కారణం చేత దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది తన చుట్టుపక్కల ఉన్నవారు, సమాజము అంతా కూడా వర్ధిల్లుతుంది. అలాగే ఐశ్వర్యము బాగా పెరుగుతుంది. మూడు, సంతానము కలుగుతుంది.
కళ్యాణము వలన పొందనటువంటి ప్రయోజనము లోకంలో ఉండదు. అన్ని ప్రయోజనములు సీతారామ కళ్యాణం చూసినంత మాత్రం చేతనే పొందవచ్చు. అంత గొప్ప ప్రయోజనములకు ఆలవాలమైనటువంటి సీతారామ కళ్యాణాన్ని వాడవాడలా నిర్వహిస్తారు. చక్కగా ఆ కళ్యాణ సమయంలో అందరికీ కూడా పానకం, వడపప్పు, మామిడి పళ్ళు, విసనకర్రలు ఇటువంటి చలవ చేసేటువంటి పదార్థాలను పంచిపెట్టాలి. మల్లెపూలు విశేషంగా తెచ్చి శ్రీరామచంద్రమూర్తికి అలంకరణ చేయాలి. రాముడు ప్రత్యేకించి తెలుగువారితో మమేకమైపోయినటువంటి అవతారం. అంత గొప్ప అవతారమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క అవతారం మనకి భద్రాచల క్షేత్రంలో విరాజమానమై ఉన్నది. ఆ భద్రాద్రి చేసినటువంటి అద్భుతమైనటువంటి తపస్సు ఫలితంగా అపసవ్యముగా ఆయుధములను ధరించి లక్ష్మణ సీతా సమేతుడై శ్రీరామచంద్ర ప్రభు భద్రాద్రి మీద వెలిశాడు. అలాగే మన రాష్ట్రంలో ఒంటిమిట్ట, గొల్లల మావిడాడ మొదలైనటువంటి అనేక క్షేత్రాలలో అద్భుతమైనటువంటి రీతిలో రామచంద్రమూర్తి యొక్క ఆరాధన కళ్యాణము జరుగుతూ ఉంటాయి. చక్కగా ఆ రోజున రామాలయానికి వెళ్ళి శ్రీరామచంద్రమూర్తి యొక్క నామం చెప్పి రామకోటి వ్రాసి అందరూ కూడా తరించడానికి పరమయోగ్యమైనటువంటి కాలం శ్రీరామనవమి. ఎప్పుడో త్రేతాయుగంలో రామావతారం వచ్చినా అందరూ తేలికగా తరించడం కోసమని అష్టాక్షరీ మహామంత్రం, పంచాక్షరీ మహామంత్రం లో ఉన్నటువంటి బీజాక్షరములు రెండింటినీ సంకలనం చేసి లోకమంతా తరించడానికి అగ్ని బీజాన్ని అమృత బీజాన్ని కలిపి రామనామాన్ని వశిష్ఠ మహర్షి ఉంచి మనమందరం ఆయనకి రుణపడిపోయేటంతటి మహోపకారాన్ని చేశారు. అందరం శ్రీరామ నవమి నాడు శ్రీరామనామ సంకీర్తనం చేసి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహము చేత ధర్మమునందు విశేషమైనటువంటి అనురక్తి పొంది ఆ ధర్మానుష్ఠానము చేత సమస్తమైనటువంటి ప్రయోజనాల్ని పొందడానికి కావలసినటువంటి స్థితిని సముపార్జించుకుందాం. ఇవాళ లోకంలో అందరూ కోరుకునేది శాంతి. ఆ శాంతి దేని వలన లభిస్తుంది అంటే ధర్మానుష్ఠానం వలననే శాంతి లభిస్తుంది. సమస్త శాస్త్రముల సారాన్ని పిండేస్తే రెండే అక్షరాలు ధర్మం. ఆ ధర్మానుష్ఠానమునందు అనురక్తి దేని వలన కలుగుతుంది అంటే శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆరాధన వలన కలుగుతుంది. అంత గొప్ప నైమిత్తిక తిథి శ్రీరామనవమి.
అటువంటి శ్రీరామ నవమిని మనమందరం భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ సీతారాముల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులమవుదాం. రామాయణం లేని ఇల్లు, రామకథ చెప్పనటువంటి తల్లి, రామనామ వైభవం తెలుసుకోనటువంటి వ్యక్తి బహుశా లోకంలో ఉంటారని నేను అనుకోవడం లేదు. ఎందుచేత అంటే శ్రీ రామాయణం ఆది కావ్యం, మధురాతి మధురమైనటువంటి కథ. ఎన్ని మాటలు రామాయణం చదవండి, ఎన్ని మాటలు రామాయణం వినండి, ఎప్పటికప్పుడే ఒక కొత్తతనం కనిపిస్తుంది రామాయణంలో. రామాయణంలో ఉన్నటువంటి విశేషం ఏమిటంటే ఎప్పుడో జరిగిన కథలా ఉండదు. రామాయణం చదువుతున్నప్పుడు మన కళ్ళ ముందు ఆ వ్యక్తులందరూ సజీవంగా కదులుతూ మాట్లాడుతున్నంత అద్భుతమైనటువంటి రచన చేశారు వాల్మీకి మహర్షి. శ్రీ రామాయణం ఇతిహాసం. ఇతిహాసం అంటే అది కల్పించబడినటువంటి కథ కాదు, యథార్థమైనటువంటి గాథ. శ్రీరామచంద్రమూర్తి యొక్క అవతారము పరమసత్యం. లోకానికి ధర్మాన్ని నేర్పటం కోసం అని రావణ వధ అయిపోయిన తరువాత కూడా శ్రీరాముడు అవతార పరిసమాప్తి చేయకుండా పదకొండు వేల సంవత్సరములు తదనంతర కాలమునందు కూడా ఈ లోకంలో ఆయన ఉండి లోకానికి అంతటికీ కూడా ధర్మాన్ని నేర్పారు. అందుకే మీరు చూడండి, అసలు రామ స్పర్శ లేనటువంటి విషయం ఉండదు. ఏదైనా వ్రాయటం మొదలు పెడితే శ్రీరామ అని వ్రాసి వ్రాయటం మొదలు పెడతాం. ఓ చంటి పిల్లవాడికి స్నానం చేయించారు అనుకోండి, ఆఖరను ఉన్న పాత్రలో మిగిలిన నీరు కొద్దిగా చేత్తో పట్టుకని తల్లి పిల్లవాడి చుట్టూ త్రిప్పి శ్రీరామరక్ష అని పిల్లవాడికి రక్ష పెడుతుంది. పిల్లవాడికి చిన్నతనంలో రామ కథ చెబుతుంది. ఇంట్లో ఎవరైనా వృద్ధిలోకి రావాలి అని కోరుకున్నప్పుడు శ్రీరామచంద్రమూర్తి అంతటి వాడివి అవ్వాలిరా నువ్వు అంటారు. లోకంలో ఎవరైనా ఒక తల్లి గొప్ప కొడుకుని కంటే కౌసల్య లాంటి తల్లివమ్మా అంటారు. ఎవరైనా అసూయతో ప్రవర్తిస్తే దీనిది శూర్పణఖ బుద్ధిరా అంటారు. ఒకడు అహంకారగ్రస్తుడు అయితే వీడిది రావణ బుద్ధిరా అంటారు. కాపక్ష్యం ఎక్కువగా ఉంటే వీడు మారీచుడు లాంటి వాడురా అంటారు. ఎక్కువ నిద్రపోతే నువ్వు కుంభకర్ణుడివా ఏమి అంటారు. అసలు రామాయణం సమాజం నుంచి విడదీయడానికి వీలు లేనంతగా మమేకం అయిపోయింది. అంత గొప్ప రామకథ అసలు మనిషి జీవితంలో మమేకం అయిపోయి ఉండిపోయింది. రామాయణాన్ని చదివినంత మాత్రం చేత మనిషి ఉత్థాన పతనములలో ఎలా ఉంచుకోవాలో అలవాటు అవుతుంది. ఒక విషయాన్ని ఎలా చేయాలి, వేద ప్రమాణాన్ని అనుసరించి ఎలా ప్రవర్తించాలి అంటే రామాయణం చదువుకుంటే చాలు. ఒక కష్టం వచ్చినప్పుడు రాముడు ఎలా నిలబడ్డాడు, సీతమ్మ ఎలా నిలబడగలిగింది అన్నది గుర్తు తెచ్చుకుంటే మనం పొందిన కష్టం కష్టమా అనిపిస్తుంది. మనుష్యులు పొందేటటువంటి కష్టాలలోకెల్లా పెద్ద కష్టం ఏమిటి అంటే తన కష్టం చెప్పుకోవడానికి పక్కన ఒక వ్యక్తి లేకపోవడం. మా తల్లి సీతమ్మ తాను అంత కష్టంలో ఉండి తన కష్టం చెప్పుకోవడానికి పక్కన ఒక వ్యక్తి లేకుండా అన్ని రోజులు రావణాసురుని యొక్క లంకాపట్టణంలో బాధపడింది. ఆ తల్లి పడిన బాధ కన్నా నేను పొందేటువంటి బాధలు ఏపాటి అన్న భావన కలిగిన నాడు మనిషి ధర్మాన్ని విడిచిపెట్టకుండా నిలబడడానికి కావలసినటువంటి ప్రజ్ఞా సముపార్జించుకుంటాడు. అందుకే రామాయణం అసలు మనిషి జీవితం నుంచి వేరు చేయడానికి వీలు లేని రీతిలో మమేకం అయ్యింది. రామాయణానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, శ్రీ రామాయణం మీరు చదువుతూ ఉండగా ఎన్ని మాటలు చదువుతున్నా మీకు కొత్త కొత్త విషయాలు అందులోంచి గోచరిస్తూనే ఉంటాయి. ఎన్ని మాటలు రామాయణం వినండి, విన్న కదే కదా అనిపించదు. ఎన్ని మాటలు రామాయణం చూడండి, చూసిన కదే కదా అనిపించదు. ఎందరో కవులు రాసిన రామాయణాన్నే మళ్లీ రాశారు. ఎందరో గాయకులు ఆ రామకథనే పాట పాడారు. ఎందరో ఆ రామకోటే వ్రాశారు. ఎల్ల కాలముల యందు చేతిలో కోదండాన్ని ధరించి వీరరాఘవ విజయరాఘవ అనేటువంటి రెండు బిరుదు నామాలతో సమస్త లోకాల్ని కాపాడేటువంటి మహానుభావుడు అయ్యాడు శ్రీరాముడు. ధర్మబద్ధమైనటువంటి పరిపాలన చేసినటువంటి వ్యక్తి యొక్క పరిపాలనని కూడా రామరాజ్యం అని పిలుస్తాం. రామరాజ్యము అంటే రాముడు పరిపాలించినటువంటి పరిపాలన అని అనుకోకూడదు. రాముడు పరిపాలిస్తేనే రామరాజ్యం వస్తుంది అంటే మళ్ళీ రామరాజ్యం రావాలి అని కోరుకోవాలి అంటే రాముడి అవతారం రావాలి అని చెప్పాలి. కాదు, రాముడు పరిపాలన చేసినప్పుడు లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ సుఖశాంతిని పొందారు. రాముడు పరిపాలనకి దేన్ని ప్రమాణంగా తీసుకున్నాడు? శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకున్నాడు. తన స్వబుద్ధిని ఎప్పుడూ పాటించలేదు. శాస్త్రం ఎలా చెప్పిందో అలా పరిపాలన చేశాడు. శాస్త్రానికి చెప్పినట్టుగా ప్రమాణం స్వీకరించి పరిపాలన చేయగలిగిన నాడు మళ్ళీ రామరాజ్యం వస్తుంది. అందుకే మీరు చూడండి, ఎక్కడ ఏ విషయాన్ని ఉదాహరించవలసి వచ్చినా రామాయణాన్నే ఉదాహరిస్తారు. అయ్యా రామరాజ్యం రావాలండి అంటారు. రామచంద్రమూర్తి లాంటి కొడుకు పుట్టాలండి అంటారు. రామలక్ష్మణుల్లా కలిసి ఉండండ్రా అంటారు. దంపతులు ఎవరైనా కనబడితే సీతారాముల్లా పది కాలాలు వర్ధిల్లండమ్మా అంటాం.
దాంపత్యం అన్న మాటకు పర్యాయపదం సీతారాములే. వాళ్ళిద్దరూ శారీరకంగా వేరుగా ఉన్నప్పటికీ కూడా వారి మనసులు మాత్రం ఎప్పుడూ కలిసే ఉన్నాయి. దంపతులకు ఉండవలసినటువంటి లక్షణం అది. అందుకే సుందరకాండలో స్వామి హనుమ సింసుపావృక్షం మీద కూర్చొని క్రింద ఉన్నటువంటి శోకమూర్తి అయిన సీతమ్మని చూసి ఒక మాట అంటారు. ఈ సీతమ్మ మనసు రాముడి దగ్గర ఉంది, రాముడి మనసు సీతమ్మ దగ్గర ఉంది. వీళ్ళిద్దరి మనసులు ఎవరి మనసులు వాళ్ళ దగ్గరే ఉంటే వీళ్ళు ఇంతకాలం బ్రతికి ఉండేవారు కాదు అంటారు హనుమంతుడు. దాంపత్యం అంటే సీతారాములే. అందుకే ప్రాతస్మరణీయులైనటువంటి కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు అపర శంకరావతారులైనటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తరచుగా తన అనుగ్రహ భాషణాల్లో వివాహానికి శుభలేఖ వేస్తే సీతారాముల యొక్క మూర్తిని వెయ్యకుండా వెయ్యవద్దు అని ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. సీతారాములు ఆ రామాయణంలో ఉండేటువంటి వ్యక్తులు ఎప్పటికీ మనకు ఆదర్శనమే. అటువంటి రామచంద్రమూర్తి ఆవిర్భవించినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు శ్రీరామనవమి. రామనామం చెప్పినా, రామకథ చదివినా, రామాయణాన్ని తల మీద పెట్టుకున్నా, రామాయణం మీద ఒక్క పువ్వు వేసినా, చిట్ట చివరికి రామాయణం పుస్తకం అక్కడ పెట్టి ప్రదక్షిణ చేసినా, రామాలయానికి వెళ్ళినా, రామకోటి వ్రాసినా, రాముడి భజన చేసినా, రాముడి పాట ఒక్క పాట పాడినా, రాముడిని స్తుతి చేసినా, ఉపవసించిన, పూజ చేసిన ఆయన అనుగ్రహంతో ఇహము పరము కూడా కలుగుతాయి. అందుకే తరించిపోవడానికి అత్యంత తేలికైనటువంటి అవకాశం ఇవ్వగలిగినటువంటి అద్భుతమైనటువంటి రోజు శ్రీరామనవమి. అటువంటి శ్రీరామనవమి ఒక్క క్షణం కూడా వృధా కాకుండా మనమందరం ఆ రామచంద్రమూర్తి యొక్క పాదార విందములను సేవించి ధర్మమునందు అనురక్తి పొందుదాం. అందుకే మీరు రామాయణాన్ని పరిశీలించండి. ధర్మాన్ని విడిచిపెట్టిన వాళ్ళందరూ ఎంత శక్తివంతులైనా నశించిపోయారు. ఎన్ని కష్టాలు రానివ్వండి, నేను ధర్మాన్ని విడిచిపెట్టను అని ధర్మాన్ని పట్టుకున్న రామచంద్రమూర్తి మాత్రం శాశ్వతుడైపోయాడు. యుగాలు మారిపోయినా రామాలయం లేనటువంటి గ్రామం లేదు, రామనామం చెప్పనటువంటి వ్యక్తి లేడు, రాముని యొక్క పేరు వ్రాయకుండా మొదలు పెట్టబడినటువంటి పుస్తకం లేదు, రామకథ చెప్పని తల్లి లేదు, రామకథ చదవనటువంటి పిల్లవాడు లేడు, సీతారాముల పట్ల భక్తి లేనటువంటి వ్యక్తి లేడు. అంత గొప్పది రామాయణం. అంత గొప్పదైనటువంటి శ్రీ రామావతారం ఆవిర్భవించినటువంటి పరమ పవిత్రమైన రోజు శ్రీ రామావతారాన్ని స్మరిస్తూ, రామాయణాన్ని చదువుతూ, రామనామాన్ని కీర్తిస్తూ, శ్రీరామ భజన చేస్తూ ఈ శ్రీరామ నవమి రోజున ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకొని ధర్మమునందు విశేషమైన అనురక్తి కలిగి ఉండండి. ధార్మికమైన జీవనం పొందేటట్లుగా శ్రీరామచంద్రి మనందరినీ అనుగ్రహించాలని ప్రార్థిద్దాం. శ్రీరామనవమి పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఆచరించి శ్రీరాముని అనుగ్రహానికి పాత్రులు కండి. మరొక పర్వదినంతో మళ్ళీ కలుసుకుందాం. ప్రతి ఒక్కరూ Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.